హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసా డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. అలాగే ఈ డబ్బులు అనేది కూడా ఈ బ్యాంకు ఖాతాలకు ఈ తేదీ నుండి నేరుగా అయితే జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిన్న జరిగిన బహిరంగ సభలో అయితే తెలిపారు. అలాగే ఈ రైతుల ఖాతాలో మాత్రమే రైతు భరోసాకు సంబంధించి ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. ఇంతకుముందు లాగానే ఈసారి కూడా ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే వారి యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అంటే డబ్బులు అనేది కూడా ఈసారి అయితే చాలా అయితే పెంపొందించడం జరిగింది. ఒకేసారి రైతుల ఖాతాలో కూడా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఇంతకుముందు లాగానే ఎవరైతే రైతులు అర్హులుగా ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే కొత్తగా మార్పులు చేర్పులు అనేది కూడా ఇంకా అప్డేట్ అనేది రాలేదు, కానీ త్వరలోనే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకు కూడా నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారు. వెంటనే కూడా రైతు భరోసాకు సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇప్పుడైతే ముందులాగా ఎంతమందికి అయితే డబ్బులు అనేది కూడా రైతు భరోసాకు సంబంధించి జమ అయ్యాయో వారందరికీ కూడా మరొకసారి అయితే 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.